శోభకృత్ నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో వర్షలగ్నం, జగల్లగ్నం. వర్షలగ్నం చంద్రుని ఆధారంగా చేసుకుని చంద్రమానం, జగల్లగ్నం సూర్యుడు, సూర్యుడి యొక్క మేషరాశి ప్రవేశం, దాన్ని ఆధారంగా చేసుకుని మనం చంద్రమానాన్ని అనుసరిస్తున్నాం కనుక మనకి వర్షలగ్నం ముఖ్యం. వర్షలగ్నంలో మార్చి 21 అమావాస్య ఆ రోజు రాత్రి 11:39 దాకా ఉంది. ఆ తర్వాత అమావాస్య వెళ్ళినటువంటి పాడ్యం వస్తుంది. ఇది లగ్నానికి ముహూర్తం. మార్చి 21 రాత్రి కన్యాలగ్నం ఉంది. అది 9:57 నుంచి 12:11 దాకా. ఇది 11:39 తోటి అమావాస్య వెళ్ళిపోతుంది కనుక పాడ్యమి ఘడియలు VRUSCHIKA RASI, వృశ్చిక లగ్నం ఇక్కడి నుంచి మొదలవుతుంది కనుక వర్ష లగ్నానికి లగ్నం వృశ్చికం, అధిపతి కుజుడు. వర్ష లగ్నంలో గ్రహాల యొక్క సంచారం ఈ విధంగా ఉంటుంది. సరిగ్గా ఆ సమయానికి అమావాస్య వెళ్ళినటువంటి పాడ్యాన్ని సమయానికి మనిషి పుట్టుకలాగే ఇది చక్రం పుట్టినటువంటి సమయాన్ని ఆధారంగా చేసుకుని చక్రం వేసినట్టుగానే ఇది కూడా. ఇది జగల్లగ్నం సూర్యమానం, సూర్యుని యొక్క సంచారం ప్రకారం. జగల్లగ్నం ఏప్రిల్ 14న మేషరాశిలో అశ్విని నక్షత్రం, అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం కలిపి మేషరాశి. దీంట్లో నక్షత్రాల్లో మొదటిది అశ్విని, దాంట్లో మొదటి పాదం. ఆ మొదటి పాదం యొక్క ప్రవేశము సాయంత్రం 5:04 ఏప్రిల్ 14వ తారీఖు. ఆ రోజుని కన్యాలగ్నం సాయంత్రం 4:08 నుంచి 6:13 దాకా ఉంది. ఇక్కడ ప్రవేశకాలం 5:04 కనుక ఇది జగల్లగ్నం, కన్యా, అధిపతి బుధుడు. చక్రం యొక్క తీరు ఈ రకంగా ఉంటుంది. రెండు చక్రాల్లోనూ కూడా ఆ కేంద్ర కోణాల్లో శుభులు పాపులు మిశ్రమంగానే ఉన్నారు. పాపికి కేంద్రము శుభము, శుభగ్రహాలకి కోణం శుభం, కోణస్థానం. ఇక్కడ 1, 4, 7, 10 కేంద్రస్థానాలు, 5, 9 కోణస్థానం. దీని ప్రకారం చూస్తే వర్షలగ్నంలో శని కేంద్రస్థాన స్థితి 3, 4 మకర కుంభాలకు అధిపతి శని ఇక్కడ చతుర్థ స్థానంలో ఉన్నాడు. అలాగే గురుడు చంద్రుడు ఇవి రెండు శుభులు పంచమ స్థానంలో ఉన్నారు, పంచమం కోణం. అలాగే కుజుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, ఇది అశుభం. ఇక్కడ జగల్లగ్నంలో చంద్రుడి యొక్క కోణస్థితి శుభం 5, చంద్రుడు శుభగ్రహం. అలాగే గురుడు సప్తమ స్థితి కేంద్రస్థితి, ఇది కొంతవరకు అశుభం. ఈ రకంగా ఇక్కడ వర్షలగ్నంలో ప్రధానమైన అంశం అష్టమాధిపతి. ఈ అష్టమాధిపతి బుధుడు, ఇది మిథునం, ఇది దీంట్లో కుజుడు ఉన్నాడు. అష్టమాధిపతి బుధుడు, ఇది పంచమంలో ఉన్నాడు, అది MEENA RASI. బుధుడికి నీచిపట్టాడు. అష్టమాధిపతి కావడం నీచిపట్టడం అయినప్పటికీ గురుచంద్రులతో కలిసి ఉన్నాడు కనుక ఇతడు ప్రజల యొక్క ఆయుధ విషయంలో చెడ్డ చేయడు. సంవత్సరం పొడిగినా అంటువ్యాధులు, ప్రమాదాలు, వరదలు ఇలాంటివి ఎన్నొచ్చినా, ఆ రోగాలు పెరిగినా మనిషి యొక్క ప్రజల ఆయుర్దాయం మీద దెబ్బ కొట్టడు. చేత మరణాల రేటు ఈ సంవత్సరం తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత ఆరింట రాహు, 3, 6, 11 స్థానాలు శని రాహుకేతువులకి యోగప్రదాలు. అంచేత ఇక్కడ రాహువు యోగం. ఐదింట్లో ఉండేటువంటి గురుడు మామూలుగా గురువు యొక్క స్థానచలనం ప్రకారం ఐదింటి స్థానము లాభము, ఆరోగ్యము, సంతోషం. తర్వాత నాలుగింట శని. మామూలుగా శని అయితే నాలుగవ స్థానంలో ఇతడు అవయోగం చేసేటువంటి వాడే, కానీ ఇక్కడ కేంద్ర స్థాన స్థితి వల్ల కొంత శుభం. పన్నెండింట కేతు, ఇది అంతే. రాహుకేతువులు రెండింటిలోనూ కూడా రాహు పన్నెండింట్లో ఉంటే, వ్యయంలో ఉంటే చెడ్డ చేస్తాడు, పట్టాల్సిన యోగాలు కూడా పట్టవు. కానీ కేతువు రాహు అంతటి అశుభం చేయుడు. అంచేత కొంతవరకు ఇతరు కూడా యోగప్రదుడే. ఇది వర్షలగ్నానికి సంబంధించి. తర్వాత జగల్లగ్నంలో సప్తమ గురుడు, ఏడవ స్థానం గురుడికి సుఖాన్ని సంతోషాన్ని ఇచ్చేటటువంటిది. కానీ కేంద్ర స్థానము గనక, కేంద్రంలో శుభగ్రహము గనక ఇది కొంచెం చెడ్డ చేసేటటువంటి. అంచేత రెండు రకాల ఫలితాలు కూడా దాంట్లో ఉంటాయి. తర్వాత షష్టమ స్థితి 6, ఆరింట శని, 3, 6, 11 స్థానాలు శని రాహుకేతువులకి శుభప్రదం. అంచేత శని ఇక్కడ యోగకారకుడు. తర్వాత రాహుకేతువులు 2, 8 స్థానాల్లో మామూలుగా అయితే అవయోగం చేస్తారు, కానీ అష్టమ రాహు ఆయుష్కారకుడు. అంచేత ఆయుర్దాయపరంగా అతడు యోగాన్ని చేసేటువంటి వాడు. నవమ శుక్రుడు, దశమ కుజుడు. నవమంలో శుక్రుడు ఉన్నాడు, దశమంలో కుజుడు ఉన్నాడు. ఇవి రెండు కూడా యోగకారకత్వాలే.
చేత సంవత్సరం మొత్తం మీద కొంతవరకు శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. తర్వాత ప్రధానమైన అంశం ఏంటంటే రెండు లగ్నాల్లోనూ అష్టమ స్థితే, లగ్నాధిపతి అష్టమ స్థితిలో ఉన్నాడు. ఇక్కడ చూడండి, లగ్నాధిపతి ఇక్కడ కుజుడు వర్ష లగ్నానికి, ఇతడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అలాగే ఇక్కడ లగ్నాధిపతి కన్య బుధుడు, ఇతడు అష్టమ స్థానంలో ఉన్నాడు. ఇది ఈ రెండు కారణాల చేత ఆ లోకంలో ముఖ్యంగా మన దేశంలో నేరాలు ఘోరాలు అదుపు తప్పినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కేంద్ర ఆర్థిక పరిస్థితి కూడా ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. ప్రజల్లో కొంత పాపచింతన తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. నేరాలు ఘోరాలు పెరగడం, మోసాలు పెరగడం మొదలైనటువంటి. తర్వాత వర్ష లగ్నంలో ప్రధానమైనటువంటి అంశం ఇది లగ్నం. ఇది దీని మీద గురుశనుల దృష్టి ఉంది. గురుడి యొక్క విశేష దృష్టి ఇంతకుముందు వీడియోలో వాటి గురించి చెప్పాను. ప్రతి గ్రహం కూడా తను ఉండేటువంటి స్థానాన్ని సప్తమ స్థానాన్ని చూస్తుంది. కానీ ఇక్కడ గురుడికి శనికి విశేష దృష్టిలు ఉన్నాయి. అది ఉత్తరోత్తర బలీయ. ఈ గురుడికి నవమ దృష్టి, గురుడు సప్తమం కాకుండా పంచమ నవమాలను చూస్తాడు. శని సప్తమం కాకుండా తృతీయ దశమాలను చూస్తాడు. శనికి దశమ దృష్టి, ఈ రెండు కూడా ఉన్నాయి లగ్నానికి. ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇది కనుక ప్రజల్లో శని దృష్టి ముఖ్యంగా వాటి వల్ల ఆధ్యాత్మిక చింతన, ఈ మత విశ్వాసాల పట్ల గౌరవం పెరగడం, ఇలాంటివన్నీ కూడా ధార్మికత, ధర్మబద్ధంగా ప్రవర్తించడం, ఇలాంటివన్నీ ఈ సంవత్సరంలో కొంచెం ప్రజల మధ్యన కనిపిస్తాయి. ప్రధానమైన అంశం ఇక్కడ గురుశనులు ఇద్దరూ కూడా వక్రీకరించారు. గురుడు సెప్టెంబర్ 5 నుంచి డిసెంబర్ 31 దాకా, శని జూన్ 18 నుంచి నవంబర్ 4 దాకా. శుభత్వం పాపత్వం పక్కన పెడితే వక్ర గ్రహాలు వక్రీకరించినటువంటి వక్ర ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా అనుసరించవలసినటువంటిది, ఆలోచించవలసినటువంటి అంశం. కనుక ఈ ముఖ్యంగా గురు వక్రత్వం కంటే శని వక్రత్వం ఈ జూన్ 18 నుంచి నవంబర్ 4 దాకా కొంచెం ఉపద్రవాలు దేశంలో ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇది ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి వర్షలగ్నం, జగల్లగ్నం, ఈ రెండు లగ్నాల నుంచి పరిశీలించినటువంటి ఫలితం. శుక్ర షష్ఠ స్థితి రాహుతో కలిసి ఉండడం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి తప్ప ఇది కూడా యోగప్రదమైనటువంటిది. సంవత్సరం మొత్తం మీద ఈ ఫలితాలను పరిశీలించినట్టయితే మొత్తం 12 రాసుల్లోనూ కూడా నవగ్రహాల సంచారంలో ప్రధానమైనటువంటి ఎక్కువ కాలం ఉండేటువంటి గ్రహాలు ఒక్కొక్క రాశిలోనూ దీర్ఘకాలం ఉండేటువంటి గ్రహాలు రాహుకేతువులు, శని, గురుడు. మిగిలినటువంటి రవి కానీ, చంద్రుడు కానీ, తర్వాత కుజుడు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, ఇవన్నీ కూడా ఈ రాసులలో గ్రహ సంచారంలో స్వల్పకాలం ఉండి వెళ్ళిపోతూ ఉంటాయి.
అంచేత ఎక్కువ కాలం ఉండేటువంటి గ్రహాల మీదే మనం దృష్టి పెట్టాలి. ఫలితము దీన్ని అనుసరించే ఎక్కువగా చూసుకోవాలి. పైగా ఈ ఒక్కొక్క రాశికి సంబంధించి ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉంటారు. MESha RASI, VRUSHABA RASI జాతకులు, వృశ్చిక జాతకులు, ఇలా ఎప్పుడూ కూడా ఈ సంవత్సర ఫలితం స్థూలమైనటువంటి దృష్టి తప్ప సూక్ష్మ దృష్టి కాదు. మనం పుట్టినప్పుడు ఉండేటువంటి జాతక చక్రంలో గ్రహ సంచారం వల్ల, ప్రస్తుతం జరిగేటటువంటి గ్రహ ఆ దశ అంతర్దశల వల్ల ఈ గోచార రీత్యా వచ్చినటువంటి గ్రహాలు వాటికి దోహదపడతాయే తప్ప ప్రధానంగా చూడవలసింది ఎప్పుడు కూడా గ్రహ సంచారమే, ఆ జాతక చక్రంలో ఉండేటువంటి గ్రహ సంచారమే. ఇవి స్థూల దృష్టి మాత్రమే, వాటికి ఈ గ్రహాలు దోహదపడతాయి. మనం పుట్టినటువంటి ఆ సమయంలో ఉండేటటువంటి గ్రహముల యొక్క సంచారము, జాతక చక్రము, గ్రహస్థితి, ప్రస్తుతం ఉండేటటువంటి ఈ గ్రహముల యొక్క సంచారము, గోచార స్థితి. గ్రహచారానికి గోచారము తోడైతేనే ఫలితం చెప్పేటటువంటి. అంచేత ఈ గోచార ఫలితాలన్నిటి కూడా అనుకూలంగా, రాసులకి అనుకూలంగా ఉన్నా లేకపోయినా ఇది మాత్రము స్థూల దృష్టి మాత్రమే. కనుక ప్రధానంగా ఈ గ్రహాలనే తీసుకోవాలి. రాహు, కేతువు, తర్వాత గురుడు, శని. వీటి యొక్క స్థితి ఎలా ఉంది? మిగిలినటువంటి గ్రహాలతో పోల్చినట్టయితే స్వల్పకాలం కనుక అవి పెద్దగా పట్టించుకోక్కర్లేదు. వీటిల్లో రాహుకేతువులు రెండూ కూడా అక్టోబర్ 30 వరకు రాహు మేషరాశిలో, కేతువు తులరాశిలోనూ సంచరిస్తాడు. అక్టోబర్ 30 తర్వాత రాహు మీనరాశిలోకి వెళ్ళిపోతాడు, కేతువు KANYA RASI లోకి వెళ్ళిపోతాడు. ఇవి వక్రత్వం కనుక వెనక్కి పెడతాయి. ఈ సంవత్సరం శని KUMBHA RASI లోనే సంచారం మొత్తం పూర్తిగా. అయితే జూన్ 18 నుంచి నవంబర్ 4 దాకా వక్రత్వం ఉంది. KUMBHA RASI లోనే వక్రత్వం, ఆ KUMBHA RASI లోనే సంచారము, వక్రత్వము కూడా. అంచేత ఈ జూన్ 18 నవంబర్ 4 మధ్యకాలంలో శని వక్రత్వం వల్ల ఆ శని గ్రహానికి సంబంధించినటువంటి ఫలితాలు వక్రంగా ఉంటాయి. అంచేత జాతకులు ఈ MESha RASI, VRUSHABA RASI మొదలైనటువంటి రాసుల యొక్క జాతకులు వీటిని జాగ్రత్తగా గమనించాలి. ఆ సమయంలో ప్రభావాలు వక్రంగా ఉంటాయి, శని గ్రహం ఇచ్చేటటువంటి ప్రభావం. తర్వాత గురుడు ఏప్రిల్ 21 నుంచి 21 వరకు మీనరాశిలో, ఆ తర్వాత మేషరాశిలోకి వెడతాడు. మేషరాశిలోనే మొత్తం సంవత్సరం అంతా సంచరిస్తాడు. ఇతడికి కూడా వక్రత్వం ఉంది సెప్టెంబర్ 5 నుంచి డిసెంబర్ 31 దాకా. ఈ సమయంలో గురుని యొక్క వక్ర సంచార కాలంలో గురుడు వక్ర ఫలితాలను ఇస్తాడు. రాహుకేతువులు ఇవి ఎప్పుడు వక్రంగానే ఉంటాయి. శని గురులు ఈ రెండు కూడా వక్రారంభం, వక్రాంతం, ఇవి రెండు కూడా వక్రగతిని సంచరిస్తున్నాయి.
మిగిలినటువంటి ఈ గ్రహాలన్నీ ఈ సమయంలో ఒకవేళ ఇవి రాసుల యొక్క స్థితిని అనుసరించి, MESha RASI VRUSHABA RASI స్థితిని అనుసరించి ఇక్కడ అశుభ ఫలితాలు ఇచ్చినట్టయితే ఇవి ఆ సమయంలో సూర్యుడు చంద్రుడు మొదలైనటువంటి గ్రహాల యొక్క ప్రవేశము చేత వాటి యొక్క సంచారము చేత అవి శుభమైనటువంటి స్థితిలో ఉంటే ఆ ప్రభావము తగ్గుతుంది. పూర్తిగా సంవత్సరం అంతా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఏ జాతకుడికి ఉండదు, ఏ రాశి వాళ్ళకే ఉండదు. మిగిలినటువంటి గ్రహాల యొక్క సంచారము చేత శుభాశుభమిశ్రమంగా ఉంటూ ఉంటుంది. చేత వీటిని కూడా పరిగణనలోకి తీసుకోవాలి JATHAKAM చూసుకునేటప్పుడు, ఆ సంవత్సర ఫలితాన్ని చూసేటప్పుడు. తర్వాత ఈ సంవత్సరంలో మొత్తం అన్ని రాసులు కలిపితే సర్వ ఆదాయం అందరికీ కలిపి 105, సర్వ వ్యయం 96. అన్ని రాసులకి సమానంగా ఉండవు, పంచాంగాలన్నింటిలో ఇంచుమించుగా ఒకలాగే ఉంటాయి. ఆదాయం ఎంత, వ్యయం ఎంత. అంచేత వీటిని పరిశీలిస్తే మిగులు 9. ప్రజల్లో పొదుపు కాస్త ఎక్కువగానే ఉంటుంది. తర్వాత రాజ్యపూజ్యం 45, అందరి రాజ్యపూజ్యము కలిపితే, అందరికీ ఈ రాసులన్నిటికీ సంబంధించిన అవమానం కలిపితే 51. అంచేత అవమానం పాలు ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఇంకా తర్వాత కందాయ ఫలాలు. ఈ కందాయ ఫలాల్లో ఒక్కొక్కటి కూడా 4 నెలలకు సంబంధించి మొత్తం 12 నెలలకి 3 నాలుగులు 12, 3 భాగాలు ఉంటాయి, 3 అంకెలు ఉంటాయి. ఇవి ఒక్కొక్క అంకె 4 నెలల యొక్క ఫలితాన్ని సూచిస్తూ ఉంటుంది. ఇది కనుక బేసి సంఖ్యలో ఉంటే బేసి ఫలితాన్ని ఇస్తుంది, అంటే అది ఒక విధంగా లాభసూచకం. సరి సంఖ్యలో ఉంటే సరి ఫలితాన్ని ఇస్తుంది, అంటే లాభ నష్టాలు సమత్వం, కష్ట సుఖాలు కానీ బాధలు కానీ ఇవన్నీ కూడా సమత్వంగా ఉంటాయి. శూన్య సంఖ్యలో 0 ఉన్నట్టయితే శూన్య ఫలం. ఈ శూన్య ఫలంలో మొదటి కనుక 0 ఉన్నట్టయితే అది రోగాన్ని సూచిస్తుంది. మధ్యలో కనుక 0 వచ్చినట్టయితే అది మనోవ్యధ, వ్యాకులతను సూచిస్తుంది. చివర ఉండేటటువంటి 0 హానిని కలిగిస్తుంది. ఇవి కూడా ప్రతి నక్షత్రానికే మారిపోతూ ఉంటాయి. ఈ కందాయ ఫలాలు నక్షత్రాలకు సంబంధించి 27 నక్షత్రాల్లో మనం ఏ నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళం, దీనికి రాసులతో సంబంధం ఉండదు. చేత సంవత్సర ఫలితాన్ని చూసుకునేటప్పుడు గోచారరీత్యా గ్రహాల యొక్క ప్రభావాన్ని, ఆ తర్వాత ఈ రాజపూజ్య అవమానాలని, అంతేకాకుండా కందాయ నక్షత్రాలకు సంబంధించి కందాయ ఫలితాన్ని చూసుకోవాలి. ఇటుపైన ప్రతి రాశికి సంబంధించినటువంటి ఫలితాలని వీడియోల రూపంలో అందిస్తాం. ఆ ఫలితాలని జాగ్రత్తగా గమనించండి. ఇవి కేవలము స్థూల దృష్టి తప్ప సూక్ష్మ దృష్టి కాదు, దీన్ని గమనించాలి. ఇంక రెండో విషయం ఏమిటంటే గ్రహచారము ఆ పుట్టినప్పుడు సమయంలో ఉండేటటువంటి జాతకానికి సంబంధించినటువంటి గ్రహ సంచారంలో దశాంతర దశలు జరుగుతుండేటువంటి సమయాన్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రభావాలు వాటికి తోడవుతాయే తప్ప ఇది స్థూల దృష్టే. దీన్ని ఆధారంగా చేసుకుని భయపడనకూడదు, అలా అని పొంగిపోనకూడదు. ఇది కేవలము గోచర ఫలితం మాత్రమే, ఇది స్థూల దృష్టి, ఇది దానికి తోడు.
దీని జాగ్రత్తగా గమనించండి. అన్ని రాశుల ఫలితాలని ఇటుపైన అందిస్తుంది. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.